సుందరకాండ పారాయణాన్ని విన్నవారికి, చదివిన వారికి ఆ హనుమంతుడు సకల జయాలను, శుభాలను, ఐశ్వర్యాలని తప్పకుండా కలుగజేస్తాడు. కాబట్టి మీరు కూడా నాతో పాటు ఈ సుందరకాండ పారాయణం చేసి తరించండి. శ్రీమద్ రామాయణము సుందరకాండ 40వ అధ్యాయము 2వ భాగము. సీత మాటలు విన్న హనుమంతునికి కూడా దుఃఖము పెలుబుకింది. అమ్మా సీతమ్మ తల్లి, నీవు పొరబడుతున్నావు. నీవు ఇక్కడ ఉన్నట్టు రామునికి తెలియదు. నీ వియోగంతో రాముడు ఎంత బాధపడుతున్నాడో నీకు తెలియదు. అన్నగారి దుఃఖమును చూసి రామునితో పాటు లక్ష్మణుడు కూడా ఎంతగానో శోకిస్తున్నాడు. మన అందరి అదృష్టము కొద్దీ నీవు నాకు కనపడ్డావు. ఇంక నీ కష్టములన్నీ గట్టెక్కినట్టే అనుకో. నీ దుఃఖము అంతమయ్యే రోజు ఎంతో దూరంలో లేదు. రాముడు లక్ష్మణుడు నీ గురించి తెలుసుకోవాలని, నిన్ను చూడాలని ఎంతో ఆతురతగా ఉన్నారు. అతి త్వరలోనే రాముడు లంకకు వచ్చి రావణుని సంహరించి నిన్ను అయోధ్యకు తీసుకుని వెళ్ళగలడు. అమ్మా, నీవు ఊరట చెందు. రామునికి, లక్ష్మణునికి, సుగ్రీవునికి నేను చెప్పవలసిన సందేశమును వినిపించు అని సీతను ప్రార్థించాడు హనుమంతుడు. ఆ మాటలు విన్న సీత తన దుఃఖమును ఉపశమింపచేసుకుని హనుమంతునితో ఇలా అంది. హనుమా, కౌసల్యాతనయుడైన రామునికి నేను శిరస్సు వంచి నమస్కరించి ఆయన క్షేమమును అడిగానని చెప్పు. సుమిత్రాతనయుడైన లక్ష్మణుని కూడా క్షేమమును అడిగానని చెప్పు. లక్ష్మణుడు సామాన్యుడు కాదు. తాను అనుభవించదగిన రాజభోగములన్నీ విడిచి అన్నతో కూడా అరణ్యమునకు వచ్చిన త్యాగమూర్తి. లక్ష్మణుడు రాముడిని తండ్రిగాను నన్ను తల్లివలె చూసుకునేవాడు. ఎల్లప్పుడూ పెద్దల్ని గౌరవించేవాడు. ఏ కార్యమును అప్పగించినా సమర్థవంతంగా పూర్తి చేసేవాడు. మా మామగారు దశరథునికి చాలా ఇష్టమైనవాడు. లక్ష్మణునికి నన్ను ఈ దుర్మార్గుడు రావణుడు అపహరించాడన్న విషయం తెలియదు. తెలిస్తే రావణుని ఆ రోజే అంతమొందించేవాడు. అటువంటి లక్ష్మణుని క్షేమమును అడిగినట్టు చెప్పు. హనుమా, నా గురించి, నేను ఈ రాక్షసుని చేతిలో పడుతున్న కష్టములను గురించి రామునికి లక్ష్మణునికి వివరంగా చెప్పు. వారిని సత్వరమే ఇక్కడకు వచ్చేటట్టు చెయ్యి. ఆలస్యం చేయవద్దని చెప్పు. రామునికి నేను చెప్పినట్టుగా ఈ విధంగా చెప్పు. నాథా, నేను ఇంక జీవించేది ఒక్క మాసం మాత్రమే. మాసము దాటి ఒక్కరోజు కూడా నా శరీరంలో ప్రాణములు ఉండవు. ఇది సత్యము. కాబట్టి నన్ను అవమానించిన రావణుని సంహరించి నన్ను రక్షించు అని రామునికి నా మాటగా చెప్పు అని పలికింది సీత. అప్పుడు హనుమంతుడు సీతతో ఇలా అన్నాడు. అమ్మా సీత, ఒక్క మాట. నేను నీ వద్దకు వచ్చినట్టు గుర్తుగా నీ వద్ద ఉన్న ఆభరణమును ఏదైనా ఇస్తే దానిని రామునికిస్తాను. అప్పుడు నేను నిన్ను చూసినట్టు కలుసుకున్నట్టు రాముడు నమ్ముతాడు అని పలికాడు హనుమంతుడు.
వెంటనే సీత తన కొంగున ముడివేసి దాచిన చూడామణిని తీసి హనుమకు ఇచ్చింది. హనుమా, నీవు నన్ను కలిసినట్టు గుర్తుగా రామునికి ఈ చూడామణిని ఇవ్వు అని సీత చూడామణిని హనుమంతునికి ఇచ్చింది. హనుమంతుడు దానిని భద్రంగా దాచుకున్నాడు. హనుమంతుడు సీతకు ప్రదక్షిణపూర్వకంగా నమస్కారం చేసి ఒక పక్కగా ఒదిగి నిలబడ్డాడు. అప్పుడు హనుమంతుని మనస్సులో రాముడు మెదిలాడు. తాను అప్పుడే రాముని వద్దకు పోయినట్టు, సీతమ్మ ఇచ్చిన చూడామణిని రామునికి ఇచ్చినట్టు, రాముడు ఆ చూడామణిని చూసి ఆనందంతో పొంగిపోయినట్టు మనస్సులో ఊహించుకుంటున్నాడు హనుమంతుడు. హనుమంతుని శరీరం మాత్రం అశోకవనంలో ఉంది, మనస్సు మాత్రం రాముని చెంత ఉంది. శ్రీమద్ రామాయణం సుందరకాండ 40వ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.